శ్రావణం వెళ్ళగానే భాద్రపదం వస్తుంది కదా. ఈ భాద్రపద మాసం ఆగస్టు 24 నుండి సెప్టెంబర్ 20 వరకు ఉందన్నమాట. ఇది దీంట్లో ఏం చెప్పారో విందాం. ఈ శ్రావణ మాసం ఎలా గడిచిపోతుంది అంటే మంగళగౌరి నోము, వరలక్ష్మి వ్రతాలతో సందడిగా ఇళ్ళన్నీ సందడి సందడిగా ఉంటాయి. అలానే ఇళ్ళన్నీ కూడా ఇవాళ నిశ్శబ్దంగా మారిపోతాయి అన్నమాట శ్రావణం వెళ్ళిపోగానే. అంటే తర్వాత వచ్చేది భాద్రపదమే కదా. ఈ భాద్రపదంలో ఒక్కో రోజు గడిచే కొద్దీ మళ్ళీ ఊరంతా హోరెత్తిపోతుంది. ఎందుకని? వినాయక చవితి వస్తుంది కాబట్టి. అంటే భాద్రపద మాసం వచ్చిన నాలుగో రోజు నుంచి వినాయక చవితి హడావుడి ఉంటుంది. ఆ వినాయక చవితికి, ఆ చవితికి ముందు రోజు ఈ భాద్రపద మాసం రాగానే వెంటనే పందిళ్ళు వేయటం, అంటే చవితికి అన్నీ రెడీ చేయాలి, సిద్ధం చేయాలి కదా వినాయక నవరాత్రులు ప్రారంభించడానికి. అందుకనే భక్తులందరూ జట్లు జట్లుగా ఏర్పడి ఒక్కొక్క కాలనీలో ఒక్కొక్క జట్టు ఏర్పడి ఆ కాలనీకి ఒక వినాయకుడిని తెచ్చుకుని ఆ దగ్గరలో ఉన్న వినాయకుడిని, నచ్చిన వినాయకుడిని, పెద్దదాన్నో చిన్నదాన్నో వాళ్ళందరూ ఆ వినాయక నవరాత్రులు జరుపుతుంటారు. కొంతమంది 5 రాత్రులు జరుపుతారు, కొంతమంది 3 రాత్రులు జరిపి వాళ్ళ వాళ్ళ ఆర్థిక శక్తులను బట్టి ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అంటే చవితి రోజున స్వామి రూపాన్ని మట్టితో రూపొందిస్తారు. ఆ రూపాన్ని పత్రితో పూజిస్తాం. పత్రి అంటే ఆకులు, అంటే చెట్టు ఆకులు అన్నమాట. 21 రకాల పత్రులతో పూజిస్తారు. సర్వశుభాలను కలిగించే ఆ విఘ్నాధిపతిని పూర్తిగా ప్రకృతితోనే పూజిస్తారు. అంటే ప్రకృతిలో లభించేటువంటి ఆకుల ద్వారానే. అలాగే ప్రకృతిలోనే నిమజ్జనం చేస్తారు. అంటే దాని ఉద్దేశం ఏంటంటే ప్రకృతి పండుగ అని దీన్ని చెప్పుకోవచ్చు అన్నమాట మనం. ఈ నిమజ్జనం పండుగకి ప్రకృతి పండుగ అని చెప్పచ్చు. ఒక చవితే కాదు, భాద్రపదంలో ప్రతి తిథి కూడా ఒక ప్రత్యేకమైనటువంటిది. వినాయక చవితి తర్వాత వచ్చే పంచమిని ఋషి పంచమి అంటారు. ఆ రోజున స్త్రీలంతా సప్త ఋషుల్ని పూజిస్తూ ఉపవాసం చేస్తారు. అలా చేస్తే ఋషుల అనుగ్రహంతో వారిలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. తర్వాత వచ్చే సూర్య షష్ఠి, అలాగే లలితా సప్తమి, అలాగే రాధాష్టమి, ఈ తిథులలో ఆ దేవతల్ని పూజిస్తారు. షష్ఠి నాడు సూర్యుడిని, సప్తమి నాడు లలితని, అష్టమి నాడు రాధని పూజిస్తారు అన్నమాట. ఇలా ఒక్కో తిథిని దాటుతూ పరివర్తన ఏకాదశి వస్తుంది. అంటే తొలి ఏకాదశి వచ్చింది కదా మనకు ఆషాఢ మాసంలో. ఆ రోజున శేషతల్పం మీద విష్ణుమూర్తి శయనిస్తాడు అని చెప్పుకుంటాం కదా.
ఆషాఢం తర్వాత శ్రావణం తర్వాత భాద్రపదం, అంటే ఇప్పుడు 2 నెలలు అయిందనమాట ఆయన యోగ నిద్రలోకి వెళ్ళి. ఈ పరివర్తన ఏకాదశి రోజున ఏమవుతుందంటే ఒక పక్కన అంతకుముందు ఏ పక్కకి పడుకున్నాడో ఆ పక్క నుంచి రెండో పక్కకి ఒత్తిగిల్లుతాడు అనమాట. ఒత్తిగిల్లుతారు స్వామి విష్ణుమూర్తి. అందుకని పరివర్తన ఏకాదశి అని అంటారు. కానీ ఈ పేరు వెనక చాలా నిగూఢార్థాలు ఉన్నాయి. ఆనాటికి ఋతువులలో వచ్చే మార్పుని, అంటే ఋతువులలో కూడా మార్పు వస్తుంది, అలాగే మనుషులలో పరివర్తన రావాల్సిన అవసరాన్ని అది సూచిస్తుంది అనమాట. మనుషులు కూడా పరివర్తన చెందాలి, చెడు వైపు నుంచి మంచి వైపు పరివర్తన చెందాలి అన్నమాట. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి జాగరణ చేస్తే గృహస్థ జీవితంలో చేసిన పాపాలన్నీ నశించిపోతాయి అన్నమాట. అలాగే పరివర్తన ఏకాదశి రోజు తర్వాత ఏమొస్తుంది? మర్నాడు ద్వాదశి వస్తుంది. ఈ ద్వాదశి వామన జయంతి అన్నమాట. అందుకని విష్ణుమూర్తి అవతారం కదా వామనుడు. వామనుడు ఉద్భవించింది భాద్రపద శుద్ధ ద్వాదశి నాడు అన్నమాట. అలా ఒక్కొక్క తిథి విశిష్టమైనదే భాద్రపద మాసంలో. వరుసగా చెప్పుకుంటూ వచ్చాం కదా ఇందాక. ఈ రోజున వామనుడే కాదు, బలరాముడు అలాగే వరాహస్వామి కూడా ఈ మాసంలోనే అవతరించారని, ఈ రోజునే ద్వాదశి రోజున అవతరించారని చెప్తారు. ఇక భాద్రపద మాసంలో మరో ప్రత్యేకత ఏమిటంటే మహాలయ పక్షము. భాద్రపద పౌర్ణమి నాడు నుంచి 15 రోజుల పాటు మహాలయ పక్షం వస్తుంది. అంటే పితృదేవతలందరినీ ఈ కాలంలో తలుసుకోవడం ఆనవాయితీ అనమాట. పితృదేవతలంటే మనం మన తండ్రి తరపున తండ్రిని, అలాగే తాతని, ముత్తాతని, ఇలా వరుసని 3 తరాలని, వాళ్ళ భార్యలని అంటే అమ్మని, నానమ్మని, తాతమ్మని కూడా తలుచుకుంటాం, వాళ్ళకి తర్పణలు విడుస్తాం. అలాగే మహాలయ పక్షాల్లో తల్లి తరపున తల్లిని, తల్లి గారిని అమ్మమ్మని, అమ్మమ్మ గారి అత్తగారు అయినటువంటి ఆమెని తాతమ్మని కూడా తలుచుకుంటాం. అలాగే ఆ తల్లి తండ్రిని వాళ్ళని కూడా ముగ్గురిని అటు తలుచుకుంటాం. ఇలా పితృదేవతలను తలుచుకునేటువంటి సమయం అన్నమాట. అందుకనే అన్ని వర్ణాల వారు ఈ మహాలయ పక్షాలు 15 రోజుల్లో ఏదో ఒక రోజున పితృదేవతలను తలుచుకుంటూ తర్పణలు వేయటం అనేది పరిపాటిగా వస్తుంది. ఇక భాద్రపదంలో పండుగలే కాదు, నోములకి వ్రతాలకి కూడా కొదవలేదన్నమాట. భాద్రపద శుద్ధ చతుర్దశి రోజున వచ్చే అనంత పద్మనాభ స్వామి వ్రతం ఇందులో ముఖ్యమైనది. ఈరోజు ఆ పద్మనాభ స్వామిని కొలిచిన వారికి కష్టాలన్నీ తీరిపోతాయని విశ్వాసం అన్నమాట.
ఇదే కాకుండా ఉండ్రాళ్ళ తద్ది నోము కూడా ఉంది ఈ మాసంలోనే. అలాగే ఉమామహేశ్వర వ్రతం కూడా ఉంది. ఇవన్నీ కూడా గుర్తుంచుకోదగినటువంటి విషయాలే, ఆచరించవలసినవి. ఇది భాద్రపదంలోని కొన్ని ప్రత్యేకతలు అన్నమాట. ఇంత విశేషమైన మాసం కాబట్టే కొందరు అసలు కలియుగమే భాద్రపదంలో మొదలైందని నమ్ముతారు. అంటే ప్రతి తిథికి ఒక ప్రత్యేకత ఉంది కదా, అందుకని కలియుగంలో భాద్రపదమే మొదలైందని, భాద్రపదంలోనే మొదలైందని కలియుగం. భాద్రపదం అన్న పేరు కేవలం నక్షత్రాన్ని మాత్రమే సూచించదు. మనకి ప్రతి మాసము యొక్క పేరు ఆ మాసములోని పౌర్ణమి నాడు ఉన్న నక్షత్రం పేరుతో మొదలవుతుంది. అది అలా ఆ మాసంలో ప్రజలంతా భద్రంగా ఉండాలని కూడా భాద్రపద మాసం మనకి చెబుతుందన్నమాట. ఆ పేరు మన ప్రజలందరూ భద్రంగా ఉండాలి అనే ఆలోచనతో ఆ పేరు కూడా పెట్టారని ఒక విశ్వాసం. ఇది భాద్రపద మాసం గురించి చక్కని విశేషమైనటువంటి విషయాలు విన్నాం. స్వస్తి. స్వస్తి.